Welcome to RunTV Telugu. నేను మీ ప్రణీత్. మన చుట్టూ జరుగుతున్న ముఖ్యమైన పరిణామాలు, రాజకీయ సంఘటనలు, ప్రమాదాలు, అలాగే గల్లీ వార్తల నుంచి అంతరిక్షం వరకు మీ ముందుకు తీసుకొస్తున్నాం. మరి ఆలస్యం ఎందుకు, మొదలు పెడదామా? ఈరోజు ముఖ్యాంశాలు. అన్నమయ్య జిల్లా పార్లమెంట్ టీడీపీ అధ్యక్ష పదవి రేసులో బోనాల ఖాదర్వల్లి. అన్నమయ్య జిల్లా పార్లమెంట్ టీడీపీ అధ్యక్ష పదవి రేసులో రాయచోటి పట్టణ టీడీపీ అధ్యక్షుడు బోనాల ఖాదర్వల్లి పేరు బలంగా వినిపిస్తుంది. పేద బలహీన వర్గాల ఆశాజ్యోతి, పార్టీ కోసం ప్రాణాలు పెట్టి పనిచేసిన డైనమిక్ లీడర్గా ఆయనకు గుర్తింపు వచ్చింది. రాయచోటి నియోజకవర్గంలో పార్టీ బలహీన స్థితిని బలోపేతం చేస్తూ వైసీపీ ఆధిపత్యానికి భయపడకుండా టీడీపీ జెండా ఎగిరేశారు. మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి గెలుపు కోసం కుడి భుజంలా కష్టపడిన ఖాదర్వల్లి పార్టీ విజయానికి కీలక పాత్ర పోషించారు. జిల్లా వ్యాప్తంగా ప్రజల మద్దతుతో ఆయనకు టీడీపీ అధిష్టానం పార్లమెంట్ అధ్యక్షత బాధ్యతలు అప్పగిస్తుందని ఆశలు వ్యక్తమవుతున్నాయి. తిరుపతి రాష్ట్ర స్థాయి పోటీలు. తిరుపతిలో అమరావతి ఛాంపియన్షిప్ రాష్ట్ర స్థాయి పోటీలు ఘనంగా ప్రారంభమయ్యాయి. ఈ పోటీలో మంత్రివర్యులు మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి గారు అలాగే షాప్ చైర్మన్ రవినాయుడు ప్రారంభం చేశారు. Tarakram S P store complex N V school మైదానంలో మూడు రోజుల పాటు పోటీలు జరగనున్నాయి. పదిహేడు వందల మందికి పైగా క్రీడాకారులు రాష్ట్ర నలుమూలల నుంచి తిరుపతికి చేరుకున్నారు. క్రీడా స్ఫూర్తిని చాటేలా ఈ పోటీలు సందడి చేయనున్నాయి. విశాఖలో మూడు రోజుల పాటు సేనాతో సేనాని. ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై తేదీలలో జనసేన పార్టీ శాసనసభ్యులు, రాష్ట్ర నాయకత్వం, పలు జిల్లాల నాయకులు వివిధ హోదాలలో ఉన్న వారితో ప్రత్యేక సమావేశాలలో పాల్గొననున్న జనసేన అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు. ఘట్కేసరి భార్యను హత్య చేసి ముక్కలు చేసిన భర్త. మేడ్చల్ జిల్లా బాలాజీ హిల్స్ లో దారుణం వెలుగులోకి వచ్చింది. భార్యను హత్య చేసిన భర్త ఆమె మృతదేహాన్ని ముక్కలు చేశాడు. ఇరవై ఐదు సంవత్సరాల స్వాతిని హతమార్చిన మహేంద్రారెడ్డి పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. పొరుగువారి అనుమానం రావడంతో శరీర భాగాలను బయటపడ్డాయి. పోలీసులు మిగతా శరీర భాగాల కోసం గాలింపు చర్యలు చేపట్టారు. ఆదిలాబాద్ వంటగది లేక విద్యార్థులు ఇబ్బంది. తలమడుగు మండలం నందగామ గిరిజన పాఠశాలలో మౌలిక వసతుల సమస్యలు తీవ్రంగా ఉన్నాయి. ముప్పై ఆరు మంది విద్యార్థులు చదువుకుంటున్న సరిపడా తరగతి గదులు లేవు. వంటగది లేకపోవడంతో తరగతి గదిలోనే భోజనం వండి పెడుతున్నారు. ఇవి విద్యార్థుల ఏకాగ్రతపై ప్రతికూల ప్రభావం చూపిస్తుంది. అధికారులు చొరవ తీసుకుంటే సమస్య పరిష్కారం అవుతుంది. ఢిల్లీ అంతరిక్షంలో కొత్త లక్ష్యాలు. భవిష్యత్తు తరాల కోసం అంతరిక్షంలో సుదూర తీరాలను శోధించాలని ప్రధాని మోడీ పిలుపునిచ్చారు. జాతీయ అంతరిక్ష దినోత్సవ సందర్భంగా దేశవ్యాప్తంగా శాస్త్రవేత్తలతో వీడియో కాన్ఫరెన్స్ మాట్లాడారు. రెండు వేల నలభైలో చంద్రుడిపై భారత్ వ్యోమగాములు అడుగుపెట్టనున్నారని తెలిపారు. త్వరలో గగన్యాన్ మిషన్ ప్రారంభమవుతుందని స్పష్టం చేశారు. సొంత అంతరిక్ష కేంద్రం కూడా వచ్చే దశల్లో లక్ష్యమని ప్రధాని పేర్కొచ్చారు.
అమెరికాలో బస్సు ప్రమాదం. న్యూయార్క్లో ప్రయాణికుల బస్సు బోల్తా పడింది. ఈ ప్రమాదంలో ఐదుగురు ప్రాణాలు కోల్పోయారు. బస్సులో భారతీయులు సహా యాభై నాలుగు మంది ప్రయాణికులు ఉన్నారు. మృతుల్లో బీహార్కు చెందిన శంకర్ కుమార్ ఉన్నారు. క్షతగాత్రులకు చికిత్స అందిస్తున్నారు. అనిల్ అంబానీపై సిబిఐ షాక్. రిలయన్స్ గ్రూప్ అధినేత అనిల్ అంబానీకి మరో ఎదురు దెబ్బ తగిలింది. రెండు వేల తొమ్మిది వందల ఇరవై తొమ్మిది కోట్ల ఏసీబీ రుణమోసం కేసులో సిబిఐ బృందాలను అంబానీ ముంబై నివాసం సీవిన్లో అలాగే అక్రమ్ కార్యాలయంలో శనివారం సోదాలు నిర్వహించారు. ఏసీబీ ఫిర్యాదు ఆధారంగా అక్రమ్, అనిల్ అంబానీ, ప్రభుత్వ అధికారులు ఇతరులపై కేసు నమోదు అయింది. అక్రమ్ పలు బ్యాంకులకు నలభై వేల కోట్లకు పైగా బాకీ ఉందని ఆరోపణలు ఉన్నాయి. నేరపూర్విత కుట్ర, మోసం, నమ్మక ద్రోహం కేసులలో సిబిఐ దర్యాప్తు కొనసాగింది. పూజారి క్రికెట్ కు గుడ్ బై చెప్పాడు. భారత్ జెర్సీ ధరించడం, జాతీయ గీతం ఆలపించడం నా జీవితంలో మరుపులేని అనుభవాలు. కానీ ప్రతి మంచి విషయానికి ఒక మంచి ముగింపు ఉంటుంది అంటూ భారత్ టెస్ట్ స్పెషలిస్ట్ పూజారా అన్ని ఫార్మాలిటీ క్రికెట్ నుంచి రిటైర్మెంట్ ప్రకటించారు. రెండు వేల పదిలో అంతర్జాతీయ క్రికెట్లో అడుగుపెట్టిన ఆయన నూట మూడు టెస్టులతో ఏడు వేల నూట తొంభై ఐదు పరుగులు చేశాడు. పంతొమ్మిది సెంచరీలు, మూడు డబల్ సెంచరీలు, అలాగే ముప్పై ఐదు అర్ధ శతకాలు ఆయన రికార్డులో ఉన్నాయి. ఇకపై కుటుంబానికి ఎక్కువ సమయం కేటాయించాలని పుజారా భావిస్తున్నట్లు వెల్లడించాడు. ఇవే ఈరోజు ముఖ్యాంశాలు. రాజకీయాల నుంచి అంతరిక్షం వరకు, ప్రమాదాల నుంచి వినోదం వరకు అన్ని విభాగాల వార్తలను మీ ముందుకు తీసుకొస్తాం. రేపు మరిన్ని విశేషాలతో కలుద్దాం. అప్పటి వరకు చూస్తూనే ఉండండి RunTV Telugu. నేను మీ ప్రణీత్.